Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. చింతారెడ్డిపాలెం వెళ్ళే రూటు చిల్డ్రన్ పార్క్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాక ఈ రెస్టారెంట్ అనేది వస్తుంది. ఈ రెస్టారెంట్ ఏంటంటే రైల్ రోడ్ రెస్టారెంట్ అంటారు. మేము ఫస్ట్ టైం వస్తున్నాము. మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎప్పుడు వినడం తప్ప ఎప్పుడు చూడలేదనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాము. మాతో పాటు మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. మేమైతే లిఫ్ట్ ఎక్కి వచ్చేసామన్నమాట. ఎందుకంటే ఈ రెస్టారెంట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరు తప్పకుండా వచ్చేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. లోపలికి వచ్చేసాము. లోపలైతే చాలా బాగుంది. మేమైతే రాగానే వీళ్ళు ఫస్ట్ ముందు ఫోన్పే స్కాన్ అయితే ముందు పెట్టారు. ఏంటబ్బా వీళ్ళు తినకముందే బిల్ పే చేయమని స్కాన్ ముందు పెట్టారు అనుకున్నాము. అదేంటంటే మనం ఫుడ్ ఆర్డర్ చేయడానికి మెనూ చూసుకోవడానికి మామూలుగా చార్ట్స్ అయితే ఉంటాయి, లేదంటే బుక్ అన్నా ఉంటుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్కాన్లోనే మనము ఫుడ్ ఆర్డర్ అనేది చేసుకోవాలన్నమాట. కాస్ట్ అయితే వేయరు. గూగుల్ స్కాన్లో మనం మెనూ అనేది చూసుకోవాలి. మా స్టేషన్ వచ్చేసి బొంబాయి స్టేషన్ అనమాట. పక్క వాళ్ళది చూసారా, వాళ్ళది వచ్చేసి కావలి. ఇక మా వారు వచ్చేసి ఆర్డర్ ఇచ్చే పనిలో ఉన్నారనమాట. ఇంకా నేను మా పాప అయితే ఆ రైలు రోడ్డు చూసుకుంటానే సరిపోతుంది మాకు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాం కదా, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. రైళ్ళు ఎలా వస్తాయా ఏంటా అనేది చూస్తూ ఉన్నాము. పక్క స్టేషన్లో కనుకుంటా రైలు అయితే వస్తుంది. చాలా స్లోగా వస్తుంది అనమాట రైలు అయితే. వాళ్ళు స్లోగా రమ్మని చెప్పారో ఏంటో తెలియదు మరి. మా స్టేషన్ వచ్చేసి ముంబై, పక్కల వాళ్ళది కావలి. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ నెల్లూరు స్టేషన్ ఉంది. మేమైతే ఆ నెల్లూరుకి వెళ్ళాలనుకున్నాము, కానీ అక్కడ ఫుల్ అయిపోయింది. మాకు కొంచెం బ్యాక్ సైడు పక్క సైడ్ వచ్చేసి అది ఒంగోలు. అక్కడ కూడా సెటిల్ అవుదాం అనుకున్నాము, కానీ అక్కడ కూడా ఉండిపోయారు ఎవరో ఇద్దరు వచ్చేసి. ఇక మాకు ఇదే స్టేషన్ దొరికిందనమాట.
ఇక్కడ అయితే నెల్లూరు వాళ్ళమి మేము బొంబాయి స్టేషన్లో ఉండిపోయాము. మా ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు వస్తుందో మా ట్రైన్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మాకైతే పిచ్చ కామెడీ, కానీ మా వారి దెబ్బకి మేమైతే నవ్వుకోకుండా నవ్వుని ఆపుకుంటూ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఆ ట్రైన్స్ చూసినప్పుడల్లా మాకైతే నవ్వు ఆగడం లేదు. చిన్నప్పుడు మా పాపని ఆడుకోవడానికి ఇలాంటి ట్రైన్ ఒకటి తీసిచ్చాము. మా పాప కానీ ఆడుకునే ట్రైన్లో ఉన్నాయమ్మా అని చెప్పని అంటే నవ్వుకుంటూ ఉంది. మాకైతే గ్రీన్ సిగ్నల్ అయితే పడిపోయిందనమాట. ఇంకా మా ట్రైన్ కోసం అయితే మేము ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ మా ట్రైన్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఎందుకంటే మాకు కూడా ఫాస్ట్గానే ఆకలేస్తుంది అనమాట. మా ప్లాట్ఫామ్ మీదకైతే ట్రైన్ అయితే వచ్చేసింది. మేమైతే butter naan, butter chicken order ఇచ్చేసాము. ఒక సిస్టర్ అయితే మాకు వడ్డించడానికి రెడీగా ప్రిపేర్ అయిపోయిందనమాట. నేనైతే ట్రైన్ లోపలికి కూడా చూశాను, లోపల డ్రైవర్ కూడా ఉన్నాడు. ఇంకా మా ట్రైన్ అయితే ఫాస్ట్గా బ్యాక్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే తినడానికి ఇంకా ప్రిపేర్ అయిపోయాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు అసలు జోక్ చెప్తాను ఏంటంటే, మాకు ఒక్క ట్రైన్ వచ్చేసరికి పక్కన కావలి వాళ్ళకి మాత్రం రెండు మూడు ట్రైన్లు వెళ్ళిపోయేది. ఎందుకంటే ఒకదాని వెనకట ఒకదాని వెనక అట్లా పోతూనే ఉన్నాయి, వాళ్ళకి నాన్ స్టాప్ లేకుండా. వాళ్ళని చూసినప్పుడల్లా మాకైతే నవ్వు వచ్చేస్తూ ఉండేది. ఎందుకంటే వాళ్ళ అంత అంత ఫాస్ట్గా తింటున్నారు పాపం, అందరు బ్యాచిలర్స్ బాయ్స్ కదా, ఆ మాత్రం తినాలే. మళ్ళీ మాకు గ్రీన్ సిగ్నల్ పడింది, మళ్ళీ మాకు బిర్యానీ వచ్చేసింది. ఈ ట్రైన్స్కి కూచుకు చుకుచుకు అని మ్యూజిక్ ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఇక్కడ నేను వచ్చేసి నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నాను, ఫొటోస్ తీసుకుంటున్నాను అని మాత్రం నేను అనుకుంటున్నాను. కాదు, అక్కడ తినడం మానేసి అందరు ఇదే పనిలో ఉన్నారనమాట. ఇలా మా లంచ్ అయితే ఆఫ్టర్నూన్ ఇలా ఫినిష్ అయిపోయింది. ఈ రెస్టారెంట్ చాలా బాగుంది. చిల్డ్రన్ పార్క్కి దాటి కొంచెం ముందుకు వెళ్ళాక ఈ రెస్టారెంట్ అయితే వస్తుంది. ఎవరైనా ఒకవేళ వెళ్ళిగాని ఉంటే నాకైతే కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాంటి వీడియోస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching my video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.